Hi, welcome to Sai Prashanth Boga channel అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇవాళ వీడియో ఏంటిదంటే గురిజ గింజలు, గురవింద గింజలు అని కూడా పిలుస్తారండి. అసలు ఈ గురిజ గింజల గురించి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటియో చూద్దాము. డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదండి, వీటిని గురిజ గింజలు అని పిలుస్తారు. కొన్ని జాగాలలో దీన్ని గురవింద గింజలు అని కూడా పిలుస్తారంట. అయితే ఈ గురవింద గింజలు మొత్తం 5 రకాలంట. ఆ 5 రకాల్లో అంటే I mean colours, ఒకటి రెడ్ కలర్, ఇంకోటి గ్రీన్ కలర్, ఇంకోటి వైట్ కలర్, ఇంకోటి ఎల్లో కలర్, ఇంకోటి గ్రీన్ కలర్. మొత్తం 5 రకాలలో ఈ గుర్జలు అనేటివి దొరుకుతాయంట. కానీ ఎక్కువ శాతం అయితే మనకు తెలుపు గురిజలు ఇంకా ఎరుపు గురిజలు మాత్రమే దొరుకుతాయి. సో అయితే ఈ బ్లాక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది టాప్ పైన, కింద మాత్రం బాడీ అనేది చేంజ్ అవుద్ది. అంటే ఎరుపు, గ్రీన్, వైట్, ఎల్లో అనేది చేంజ్ అవుతుందంట. ఎక్కువ మనం యూజ్ చేసేది రెడ్ అండ్ బ్లాక్. సో ఎక్కువ శాతం ఈ రెడ్ బ్లాక్ వల్ల మనకు చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. మిగతా వాటితో కూడా ఉన్నాయి, కానీ ఎక్కువ పవర్ఫుల్ ఏంటిది అని అంటే ఎరుపు గురిజ గింజలు. సో మెయిన్ వీటి ఉపయోగాలు ఏంటి అంటే ఈ ఎరుపు గురిజ గింజలు మనకు చాలా ధనప్రాప్తిని కలిగిస్తాయంట. ఇవి ఖచ్చితంగా మన ఇంట్లో ఉంచుకోవాల్సిందే. ఎందుకంటే ఈవెన్ మనం బంగారం షాప్కు వెళ్ళినప్పుడు కూడా గురిజెత్తు బంగారం ఇయ్యండి అని అంటారు. సో బంగారం షాపులో కూడా దీన్ని ఉంచుతారు. మీకు ఐడియా ఉందని కూడా ఎప్పుడైనా బంగారం షాప్కి వెళ్ళి గురిజెత్తు బంగారం ఇవ్వండి అంటే వాడు గురిజ వేసే తూకం వేసి ఇస్తాడు. అలాగే ఎటైనా మనం ముఖ్యమైన పనుల కోసం మనకి పని కావాలి అని ఖచ్చితంగా వెళ్ళాలనుకున్నప్పుడు ఈ గురిజ గింజలన్నిటి మన దగ్గర ఉంచుకోవాలి. జేబులో కానీ మన పర్సులో కానీ ఎట్లయినా మంచిది, కానీ మన తోడు ఉండాలి ఈ గురిజ గింజలు. అలాగే సెకండ్ వన్ ఏంటిదనంటే మన బీరువాలో పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ గురిజ గింజల్ని రాత్రంతా నానబెట్టేసి మార్నింగ్ ఉమ్మెత్త పువ్వు ఆకులు ఉంటాయి కదా, దతూర లీవ్స్ అంటాము, ఆ లీవ్స్ని అవి రెండు కలిపి మంచిగా మిక్సీ పట్టుకొని తలకి రాసుకోవాలి. అంటే బట్టతల ఉన్న వాళ్ళకి మంచిగా ఎంటికలు వస్తాయి. అలాగే జుట్టు పోకుండా, జుట్టు ఊడకుండా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇవి రెండైతే ఉపయోగాలు. ఇంకా ఏంటి అని అంటే మామూలుగా చిన్న పిల్లలకి దిష్టి అనేది ఎక్కువ తగులుతుంది. సో దిష్టి తగలకుండా ఉండడానికి కూడా ఈ గురిజ గింజల పేరుని ఒక దారంతో అల్లేసి వాళ్ళ పిల్లల మెడలో కూడా వేస్తారు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, అసలు మీ సైడు ఇవి దొరుకుతాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇవైతే మా ఇంటి పక్కన ఒకరి గోడ పైన ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు ఇవి వాలాయండి. చూస్తున్నారు కదా, కాయలైతే కోసుకొని వచ్చినాము. అవి మొత్తం డ్రై అయిపోయినాకనే అవి వెళ్తాయంట గింజలు. యాక్చువల్గా పచ్చి ఉన్నప్పుడైతే మనకు వెళ్ళవు. చూపిస్తున్నాను కదా అవి ఎలా ఉంటున్నాయో. అది ఒక్కొక్కటి అసలు పచ్చిగున్నప్పుడు అంటే కొంచెం కొంచెం కింద పడ్డాయి. యాక్చువల్గా మనం చూసుకోలేదు అసలు అక్కడ చెట్టు ఉన్నదని. అలా వాకింగ్ అని వెళ్ళినప్పుడు కనబడ్డాయండి. సో అందుకే పచ్చి అయితే తెచ్చుకున్నాము. తెచ్చేసుకొని ఇట్లా డ్రైగా పెట్టుకునేసరికి అవి దాదాపుగా ఎండిపోయినట్టే అనిపించినాయి. సో ఇంకేముంది, ఒక తట్టిలో అయితే వేసుకున్నాము. ఒలుస్తున్నారు చూడండి మా అక్కయ్య బావ అయితే. నేను ఒలుస్తలేనా అని అనుకోకండి, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను ఒలవలేదు. సో వాళ్ళు తీస్తున్నారు, చూస్తున్నారు కదా, సేమ్ చూడడానికి మాత్రం చిక్కుడుకాయలాగానే ఉన్నాయి. దాంట్లో మినిమం 5 to 6 మనకి గురిజలు అనేటివి వెళ్తాయి. మొత్తానికైతే చూడండి ఎన్ని అయితే కలెక్ట్ అయ్యాయో, దాదాపు ఒక చిన్న బౌల్ అయితే నిండిందండి. చూస్తున్నారు కదా. మళ్ళీ వీటి ఆకులండి సేమ్ మన చింత చెట్టు ఆకులు ఎలా ఉంటాయి, చింత చిగురు అంటాం కదా, అలాగే ఉంటాయి. యాక్చువల్గా అసలు చెట్టు ఫోటో కూడా తీద్దాం అనుకున్నాం, బట్ అది మొత్తం డ్రై అయిపోయింది. సో అందుకే మేము తీయలేకపోయాను. నెక్స్ట్ టైం అది మళ్ళీ చిగురించినప్పుడు ఖచ్చితంగా చెట్టు వీడియో కూడా తీసి మీకు వీడియో రూపంలో అప్లోడ్ అయితే చేస్తాను. ఇంక మొత్తానికైతే అన్నీ డ్రై చేసి ఇంకా ఒలిచి ఇట్లా పెట్టుకున్నామండి. చూస్తున్నారు కదా, అయినా కొంచెం పచ్చి పచ్చిగానే అనిపించాయి. సో అందుకే మళ్ళీ ఒలిచేసుకున్నవి కూడా ఒక ప్లేట్లో పెట్టేసి ఎండలో పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఇవి ఎండుతూనే మంచిగా ఉంటాయండి, లేకపోతే అంతా పచ్చి పచ్చి ఉన్నప్పుడు స్టిక్ అవుతూ ఉంటాయి. సో అది దేనికి కూడా పనికిరాదు. గురిజ గింజలు అంటే మొత్తం డ్రై కావాలి అంతే. ఇప్పుడు హెయిర్ డై కోసం మనం అంటున్నాం కాబట్టి సో అది నానబెట్టాల్సి వస్తుంది. బట్ అవి కూడా మొత్తం డ్రై అయిపోయినాకనే పెట్టాల్సి వస్తుంది. మొత్తానికైతే ఈ గురిజ గింజల వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయండి. అలాగే ఈ గురిజ గింజలు చాలా విషపూరితమైన, పొరపాట్లు కూడా నోట్లో పెట్టుకోవడం కానీ చేయడం కానీ చేయకండి. ఎందుకంటే గన్నేరు పప్పు అంటే ఎంత విషపూరితమో ఈ గురిజ గింజలు కూడా అంతే విషపూరితం. సో అందుకే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. మొత్తానికైతే లక్ష్మీదేవి కటాక్షం కావాలంటే ఖచ్చితంగా ఈ గురిజ గింజలు అనేవి ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచిది. చూడడానికైతే చాలా అంటే చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి చూడండి. అసలు ఎరుపు కలర్, నేనైతే ఓన్లీ ఎరుపు కలర్ అయితే చూసాను. మరి మీరు కూడా ఏమేమి కలర్ చూసారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి అండి. ఇప్పుడు మీరు చేయాల్సిందా ఏం లేదండి, గురిజ గింజలు తీసుకొని ఇంట్లో పెట్టుకోండి, చాలా అంటే చాలా మంచి జరుగుద్ది. నా ఛానల్ ఇప్పుడే చూసేది ఉంటే గింత పక్కన ఉన్న బెల్ బటన్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.